ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
ఉంటుంది. మీరందరూ సహకరించాలని, మాకు పంచాయతీకి సహకరిస్తే మరి మన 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 పరిసరాలు మనకు బాగోపోతే మనకి అనారోగ్యం తప్పదు కాదు, ఎవరికో కాదు, ముందు మనకే అనారోగ్యం వస్తే తర్వాత పక్కన వస్తుంది. మీరు ఒకసారి గమనించుకుని ఎవరో ఏదో చెప్పారని కాకుండా మన ఊరు శుభ్రంగా ఉండాలి, మన షాప్ శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలంటే మన పంచాయతీకి సహకరించి మాకు సహాయ సహకారాలు అందిస్తారని మీరు మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఎన్ ధనలక్ష్మి అండి. నేను రాయవరం గ్రామ పంచాయతీ కార్యదర్శిని. రాయవరం గ్రామంలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేని కారణంగా విష జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల రాయవరం గ్రామ పంచాయతీ ఆవరణలోని పరిసరాల పరిశుభ్రతపై తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి షాపు యజమానుల్ని మీటింగ్ పిలిచి వారు వారి వారి పరిధిలోని చెత్తను గుట్టగా వేయకుండా ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేసుకొని ఆ డస్ట్బిన్లో సరైన రీతిలో ఉపయోగించే విధంగా వారి యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉపయోగించుకోమని అందరికీ కూడా మోటివేషన్ చేయడం జరిగిందండి. దీని మీద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.